నెల్లూరు నగరంలోని పాత చెక్పోస్ట్ అహ్మద్ నగర్ నివాసంలో ఉంటున్న మహిళలు ఆదివారం జానీ మాస్టర్ మీద వచ్చిన ఆరోపణలను ఇక్కడే పుట్టి పెరిగిన జానీ మాస్టర్ మీద నిందలు వేయడం మంచిది కాదని అహ్మద్ నగర్ మహిళలు జరిగిన సంఘటనని అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. జానీ ఎంతో కష్టపడి మంచి పేరు తెచ్చుకుంటున్నాడని ఓర్వలేకే అతన్ని నేరస్తుడిని చేసి జైలుకు పంపడం చాలా బాధాకరమని అహ్మద్ నగర్ మహిళలందరూ బాధను వ్యక్తం చేశారు. అతనికి న్యాయం జరిగే వరకు పోరాడతామని తెలిపారు.
అహ్మద్ నగర్ చెక్ పోస్ట్ అండి. ఆ అబ్బాయి ఇరవై సంవత్సరాలుగా తెలుసు మాకు ఇక్కడ. మా ఇక్కడే పుట్టి పెరిగాడు, ఇక్కడే వస్తాడు పోతాడు. అంత స్టేజ్లో ఉన్నా కానీ ఎప్పుడు ఈ వీధిని మాత్రం వదలలేదు. వస్తుంటాడు పోతుంటాడు, అంతా చేస్తుంటాడు. మాకు తెలుసు ఆ అబ్బాయి ఎలాంటోడు ఏంది అనేది. ఎంతసేపు ఆ అబ్బాయి చేశాడు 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 అని ఒకటే నిందలేస్తున్నాడు. ఒక నింద కాదు, ఎన్నో నిందలేస్తున్నారు. ఒక నింద అయితే సరే, ఎన్నో నిందలు, అది చేశాడు, లవ్ జిహాద్ చేశాడు, అది చేశాడు అని అన్నీ చేస్తున్నారు. ఏది నిజం కాదు, ఏది నిజం కాదు, ఆ దేవుడికే తెలియాలి. ఏది నిజమైనా కానీ ఆ దేవుడికే తెలియాలి. ఎంతసేపు ఆ అమ్మాయి వర్షన్గానే చూస్తున్నారు మీరు. ఆ అమ్మాయి చేసింది చేసింది పదహారు సంవత్సరాలకి రేప్ చేశాడు అది ఇది అంటున్నారు కదా. అది ఎంత నిజమా అబద్ధమా, అది ఎంత దూరం ఉంది వాళ్ళిద్దరికీ తెలియాలి. ఇన్ని సంవత్సరాలుగా ఆ పిల్ల ఫైవ్ ఫైవ్ ఇయర్స్గా ట్రావెల్ చేస్తుంది, భయపడకుండా ట్రావెల్ చేస్తుంది. ఫైవ్ ఇయర్స్గా ట్రావెల్ చేస్తుంది. ఎందుకు చేసింది, ఎందుకు చేసింది? భయం భయ అంత భయపడతా ఎందుకు చేయాలా? అంత భయపడతా ఎందుకు చేయాలా? ఎందుకు చేయాలా? ఆమె ఆమెకి ఏదన్నా ఉంటేనే కదా, స్వార్థం ఉంటేనే ఇంత ఇన్ని సంవత్సరాలు ట్రావెల్ చేసింది. కానీ ఆ అబ్బాయి అలాంటోడు కాదు. ఏదన్నా జరిగితే వాళ్ళిద్దరు సమ్మతంతోనే జరుగుండాల, అది జరుగుండాల.
అంతే. మేము ఒప్పుకోం.
అది ఒప్పుకో, మేము ఖండిస్తున్నాము, అలా జరగదు. ఏదన్నా కానీ వాళ్ళిద్దరు సమ్మతం. ఇప్పుడు జానీ మాస్టర్ బాగా పైకి వచ్చాడు, మంచి స్టేజ్లో ఉన్నాడు. మీకు మీ ఇద్దరి మధ్యలో ఏదన్నా ఏమైందో, బ్రేకప్ అయిందో ఏమైందో మాకు తెలీదు. ఇప్పుడు మీకు వచ్చి అప్పుడే అది చేశాడు ఇది చేశాడు ఇప్పుడు కోర్టు ఎక్కడం న్యాయం కాదు, అది మాత్రం న్యాయం కాదు. ఒకే వర్షం చూడబాకండి, ఆ అబ్బాయి వర్షం కూడా చూడండి మీరు. ఆ అబ్బాయి చెప్పిన మాటలు కూడా వినండి. ఎంతసేపు ఆ అమ్మాయి చెప్పిందే వింటున్నారు, ఆ అమ్మాయి చెప్పిందే చేస్తున్నారు. రేప్ రేప్ కేసు ఉన్నప్పుడు ఆడవాళ్ళు వచ్చే రేప్ కేసు అమ్మాయి సైడే నిలబడతాడు, అబ్బాయి సైడు అబ్బాయి సైడు ఇంతమంది ఆడవాళ్ళు నిలబడ్డారంటే ఆ అబ్బాయి క్యారెక్టర్ ఎంతో మీకు మీకు తెలియాలా. అబ్బాయి క్యారెక్టర్ అనేది మీకు తెలియాలా. అప్పుడు మీరే ఆలోచించండి.
అహ్మద్ నగర్ చెక్ పోస్టు. ఈడ జానీ ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాడు. అతనైతే దోషి కాదు, నిర్దోషి. ఆయన కావాలని ఇది కుట్రవన్నీ ఆయన ఎదుగు ఎదుగుదల చూసి నేషనల్ అవార్డు కూడా వచ్చింది కాబట్టి కావాలని ఇది చేస్తున్నారు. ఆమె వెనకాల ఎవరో ఉండి చేపిస్తున్నారు.
కుట్రతోనే.
ఆయన అయితే దోషి కాడు, నిర్దోషి.
దానికి మనం ఖండిస్తున్నాము. ఎంత దూరం అయినా పోరాడతాం మేము. జానీది అయితే నేరం కాదు. నేరం చేస్తే ఇద్దరు చెయ్యాలా కలిసి. ఆరు ఏళ్లగా లేనిది ఇప్పుడు కొత్తగా వచ్చి ఆ అమ్మాయి చెప్తే ఆ మూడేళ్లతో ఆ అమ్మాయి మాట ఎట విని ఇతను ఇతన్ని వేస్తాడు.
ఎట్లా నమ్ముతాడు?
చేస్తే తప్పులు చేస్తే ఇద్దరు చేసి ఉండాలా, ఒకరు చేస్తే అయ్యేది కాదు.
ఇద్దరిని పట్టుకోవాలా, ఇద్దరిని చేసేయాలా?
ఆ ఒక ఆడ మీ ఆడ మీద ఒక మొగాయన చెయ్యి వేయాలంటే ఎంత కలిజాయి ఉండాలా. ఆ మనిషి ఆడ మనిషిని ఒప్పుకుంటేనే వేస్తాడు. ఏ తప్పుకైనా ఆడ మనిషి కూడా డబ్బు చూసి వాళ్ళ అమ్మ కూతురు ఏమంటే ఆ డబ్బులు తినాలా వాడి కాడ, ఆ డబ్బుని ఆ హోదాని చూసి ఇది కావాలని వాడికి ఇరికించాలనేసి ప్రయత్నిస్తున్నారు వాళ్ళు. ఇదైతే కుట్ర పని చేస్తున్నది. వాళ్ళ వెనకాల ఎవరు ఉండి ఆడిపిస్తున్నారు. వాడైతే దోషి కాడు, నిర్దోషి అతనైతే. మనం ఎంత దూరం అయినా పోరాడతాము.
పుట్టి ఇక్కడ పెరిగాడయ్యా జానీ, చాలా మంచి పిల్లోడు. ఒక ఆడ మనిషి జోలికి పోయేవాడు కాదు. కష్టపడి పైకి వచ్చాడు వాడు. వాడికి ప్రెసిడెంట్ ఇచ్చారని, అవార్డు ఇచ్చారని అందరికి మంటై ఆ ఆడ మనిషిని ఎగదోలినరు. ఆమె ఆ ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు వాడి కాడ ఉండింది కదా జానీ కాడ. ఇప్పుడంటే చెడ్డోడు అయిపోయిండు. అప్పుడు మంచి, ఇప్పుడు చెడ్డా జానీయా? డబ్బుల కోసం గడ్డి తిని అట్లా చేయిస్తుంది ఆ మనిషి. అంతేగాని జానీ చెడ్డోడు కాదు. జానీ చాలా మంచోడు, చాలా మంచోడు జానీ. జానీ ఒక ఆడపిల్ల జోలికి పోడు, ఏమి వాడు.
చిన్న చితక కుటుంబం నుంచి వచ్చిన వాడు కాదు వాడు, మంచి కుటుంబం నుంచి వచ్చిన వాడు వాడు.
ఎవరికైనా కష్టమైతే ఆదుపడినవాడు కానీ వాడు అట్లా చేసేవాడు కాదు, అట్లా చేసే మనిషి కాదు జానీ. చాలా మంచోడు జానీ. వాడిని అక్రంగా అటు చేసినారు.
ఒకరికి మంచి చేసారా చాలే కానీ అన్యాయాలు చేసారా.
అది న్యాయం చేయాలి వాడికి. అది.
ఈ అహ్మద్ నగర్లో నలభై సంవత్సరాల నుంచి నేను ఉండాను ఇక్కడను. ఇక్కడ ఎవరు తెలుగు వాళ్ళు లేరు, నేను ఒక్కదాన్నే ఉండాను. ఆ అబ్బాయి ఎంత మటుకో మనిషి అయింది మాకు బాగా తెలుసు. కానీ వాళ్ళ అమ్మ నాన్న చాలా కష్టపడి ఆ అబ్బాయిని చదివించుకొని చిన్నప్పటి నుంచి కూడా ఆ అబ్బాయి పైకి వచ్చాడు. కానీ ఇవన్నీ ఏంది ఆ అబ్బాయి మీద ఇలా చేస్తుంది ఆ అమ్మాయి? ఆ అబ్బాయి మీద కన్ను పడింది కాబట్టే కదా ఆ అమ్మాయి అలా చేస్తుంది. దీని వెనక ఎవరు ఉండారు? ఎవరు నడిపిస్తుండారు? వాళ్ళ అమ్మ నడిపిస్తుందా, లేకపోతే ఆ అమ్మాయి ఒక అమ్మాయి చేస్తుందా, లేకపోతే ఇంక ఇతరులు ఎవరైనా చేస్తుండారా? ఏంది ఇది అసలు? ఆ అబ్బాయి ఏం పాపం చేశాడని మాకు తెలియదా? మేము ఇన్ని నలభై ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండామే, ఆ అబ్బాయి ఎంత పట్టుకుంది మాకు తెలుసు కదా, మాకు తెలుసు కదా. తెలిసినప్పుడు ఇవన్నీ మేము కూడా ఊహించుకోవాలి కదా. ఇదా చేస్తుందంటే ఆ అమ్మాయి ఏమో చూసుకొని డబ్బు కోసమా, లేకపోతే ఆ అబ్బాయికి నేషనల్ అవార్డు వచ్చిందని చెప్పి ఆ దానికోసమా, లేకపోతే ఏం చేస్తుంది ఆ అమ్మాయిని? ఆ అమ్మాయి ఏం చేస్తుంది అబ్బాయిని? అబ్బాయిని ఏం చేస్తుంది? కానీ ఎన్ని చేస్తుంటే అయ్యో పాపం అనిపిస్తుంది మాకు అనిపిస్తుంది. వాళ్ళకి దయాదాక్ష లేదా? వాళ్ళకి అయ్యో పాపం లేదా? వాళ్ళకి అక్కలు చెల్లెలు లేరా? వాళ్ళకి ఎవరు లేరా? డబ్బు డబ్బు కోసం అమ్ముడు పోతారా? డబ్బు కోసం అమ్ముడు పోతారా?
డబ్బు కోసం అమ్ముడు పోతే ఎన్ని రోజులు డబ్బు తింటారు? ఎన్ని రోజులని ఒక మనిషిని బాధ పెడితే ఏమొస్తుంది? ఏమి రాదు. కానీ తప్పు చేసింది తప్పు చేసిందంటే అబ్బాయి ఒక్కడే చేశాడా? రెండు చేతులు కలిస్తేనే కదా తప్పు అయ్యేది. అటు పక్క లేనిది ఇటు పక్క ఎందుకుంది? ఇస్తే వస్తే ఇద్దరికి వెయ్యాలా, చేస్తే ఇద్దరికి చెయ్యాలా, లేదంటే ఒకరిని వదలకూడదు. ఎందుకు అలాగా వేధిస్తున్నారు అబ్బాయిని? ఆ అబ్బాయి నాయన పాపం ఏమి లేకుండా లేకుండా అన్ని పుణ్యం లేకుండా ఇది చేస్తున్నామంటే చిన్న పిల్లోడప్పటి నుంచి ఆరు సంవత్సరాల పిల్లోడప్పటి నుంచి చూస్తున్నాం మేము అబ్బాయిని. ఏమి న్యాయం ఇది? ఇది ఎంతవరకైనా ఎంతవరకైనా పోదాం, పోవాల్సిందే, లేదంటే దీన్ని ఇంత ఆపేది కాదు అసలు. ఆ అబ్బాయి ఎలాంటి వాడో మాకందరికి తెలుసు కాబట్టి ఎంత దూరమైన పోతాం. ఇన్ని రోజుల నుంచి ఆ అబ్బాయి ఏ ఆడ మనిషిని ఎవరిని కూడా అక్క అక్క అంటాడు, ఎవరిని తమ్ముడు అన్న తమ్ముడు అంటాడు, ఎవరిని మాట మార్చి అట్ట ఎగాదిగా మాట్లాడే అబ్బాయి కాదు, అట్ట తుస్కారంగా మాట్లాడే అబ్బాయి కాదు. అది సంగతి.